ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభ తరుణాన్ని దేవుడు మనకు అనుగ్రహించుట ద్వారా ఈ రీతిగా దేవుని మాటలు ధ్యానము చేయుటకు ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ దేవుని రాకడకు సిద్ధపడుతూ దినదినం దినదినం వాక్యము ద్వారా నూతనపరచబడుతూ ఉన్న వీక్షకులైన మా ప్రియులైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయుచు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి యోగక్షేమము నిమిత్తమై, ఆత్మీయ క్షేమము నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాము, నమ్మండి. ఎందుకనగా దేవుని బిడ్డలైన మీరందరూ వాక్యమును ప్రేమించి ఈ దీన సేవకుని కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు కాబట్టే ఒక ఆరు నెలలు అనుకున్న ఈ పరిచర్య ఆరు సంవత్సరాలైనా సాగుతూ ఉంది. ఇది ఎంతో భారభరితమైనది. ఈ పరిచర్యలో ప్రార్థనతో పాటు మీరు ఇంకా ఏ రీతిగా సహకరించగలరో, అది చిన్నగా అయినా పెద్దగా అయినా దేవుని పరిచర్యలో మీరు సహకారులుగా ఉండి మమ్మల్ని మరింత ప్రోత్సహించండి. మీరు విన్న వాక్యాలు ఇంకా అనేకులను చేరుకోవడానికి మా వంతుగా మేము ప్రభు పాదాల చెంత దేవుని మాటలు ప్రకటించడానికి ఎప్పటికప్పుడు ముందుకొస్తాం. మంచిది ప్రియులారా, ఇది నాన్న ప్రభువు మీతో చెప్పమన్న మాట ఏమిటి అనగా, విశ్వాసి దేని నుండి పారిపోవాలి? విశ్వాసి దేని నుండి పారిపోవాలి? మూలవాక్యాన్ని చూద్దామా? తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం.
నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము
నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము.
పారిపొమ్ము.
చాలు, చాలా ఉన్నాయి ప్రియులారా. ఈరోజు మనం పారిపోవుట, సహజంగా పారిపోవుట అని అనగానే అది ఒక పిరికితనము అని అనుకుంటారు కదండి. పిరికితనం, పారిపోవడం. అయితే నేను జ్ఞాపకం చేస్తాను, కొన్ని విషయాలకు పిరికితనమేమో కానీ జ్ఞానము కలిగిన వారికి చాలా విషయాలలో యోగ్యకరమైనది. అందుకే అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి పత్రిక రాస్తూ, ఓ తిమోతి, యవ్వనములో ఉన్నావు, యవ్వనేచ్ఛలు చాలా భయంకరమైనవి. ఎందుకంటే కీర్తనాకారుడు అన్నాడు కదా నూట పంతొమ్మిదవ కీర్తనలో, యవ్వనులు తప్పక తొట్రిల్లుదురు అని. లేదా యవ్వన ప్రాయములో వచ్చేటటువంటి ఆలోచన విధానాలు చాలా చెడ్డవి, మనిషి ఎదుగుదలను అడ్డగించునవి. యవ్వన ప్రాయంలో వచ్చేటటువంటి ఆలోచనలు చెడ్డవి, మనిషి ఎదుగుదలను అడ్డగించునవి. ఎలాగ మీకు జ్ఞాపకం చేస్తాను సందేశం వస్తున్నప్పుడు. కాబట్టి నిన్ను అడ్డగించేటటువంటి ఆ యవనేచ్ఛల నుంచి పారిపో. యవనేచ్ఛలలో నువ్వు అక్కడే లొంగిపో మాకు. ప్రభునందు ప్రియమైన వార్లారా, లొంగిపోయిన యవ్వనస్తుడైన సంసోను బానిసగా పశువు వలె, ఒక పశువు వలె తిరుగలిని విసురుతూ ఉన్నాడు. పారిపోయిన యోసేపు పరిపాలకుడుగా ప్రధాని స్థాయిలో ఉన్నాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని వాక్యం అంటుంది పారిపో. దేనిలో నుంచి పారిపోవాలి? యవనేచ్ఛలు అన్నారు. ఓకే, ఇంకా నేను వివరిస్తాను పూర్తిగా ముందుకు వెళ్ళేసరికి. యోసేపు యొక్క జీవిత విధానాన్ని ఆధారం చేసుకుని కూడా కొన్ని మాటలు మాట్లాడతాను. అంతకు ముందుగా ఇంకా యవనస్తుడవు యవనస్తురాలవైన నీవే కాకుండా దేవుని నమ్మిన ప్రతి విశ్వాసి కూడా దేని నుంచి పారిపోవాలి? దేని నుంచి పారిపోవాలి? మొదటి విషయానికి వెళ్దాం.
ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము,
ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము,
నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడను నిలవక
ఈ మైదానములో ఎక్కడనూ నిలవక నీవు నశించిపోకుండా
నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా చాలు.
ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా.
సొదొమ గొమొర్రా అనబడేటటువంటి పట్టణం బహు భయంకరమైన పాపములో ఉంది. ఎలా ఉంది? ప్రస్తుతం భూమి మీద మనుష్య మనుగడ ఎలాగ ఉందో అంటే సమస్త శరీరులు తమ యొక్క మనస్సులను చెరిపివేసుకుంటూ ఉన్నారు. నీతి నియమాలు, దైవికమైనటువంటి క్రమాలు, పరిశుద్ధత, పవిత్రత, అపవిత్రత ఏంటి, అసహ్యత ఏంటి గ్రహించలేకుండా ప్రతి వాటిలో అపవిత్రపరచబడినట్లుగా ఎక్కడ చూసినా అధిక శాతం వరుస వాయువు లేకుండా, పెద్ద చిన్న లేకోకుండా కళ్ళు మూసుకుపోయాయి కామంతో కదండి. అలాంటి దుస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. ఇంతకన్నా ఘోరమైన దుస్థితే సొదొమ పరిస్థితి. రానున్న దినాలలో మన భూమి మీద కూడా అలాంటి దుస్థితే. అక్కడ ఎలాగుందో ప్రస్తుతం కూడా భూమి మీద అలాగే ఉంది. అక్కడ పురుషులు పురుషులు పాపాన్ని చేయడానికి స్వభావ విరుద్ధమైనటువంటి యోచనలతో జీవిస్తూ ఉన్నప్పుడు ఈరోజు కూడా పురుషులు పురుషులు వివాహం చేసుకోవడం, స్త్రీలు స్త్రీలు వివాహం చేసుకోవడం, ఆ రోజు సొదొమ గొమొర్రాకు ఈరోజు భూమి మీద జరుగుతున్న దానికి పెద్ద తేడా లేదు ప్రియులారా. అలాంటి పరిస్థితులలో ఆ రోజు దేవుడు ఏం చేశాడు అంటే ఆ పట్టణాన్ని అగ్ని చేత కాల్చివేయాలనుకున్నాడు కాల్చివేయాలనుకున్నాడు. కానీ ఆ పట్టణంలో నీతిమంతుడైన లోతు ఉన్నాడు అని తన తమ్ముడు గురించి అబ్రహాము ప్రాధేయపడుటను బట్టి ఆ తమ్ముని కుటుంబాన్ని బయటకు తీసుకురావడానికి వస్తే అందులో ఆయన, ఆయన కుమారులు, ఆయన భార్య బయటకు వచ్చారు. కానీ పారిపోతూ ఉండగానే వెనక్కి చూడొద్దంటే వెనక్కి చూసిన భార్య, లోతు భార్య ఉప్పు స్తంభమైంది. ఆ విషయం మనకు తెలిసిందే.
కానీ వీళ్ళు పారిపోతున్నారు సొదొమ గొమొర్రా నుంచి. ఏముంది సొదొమ గొమొర్రాలో? ఒక మాట మీకు చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము నలభై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. నలభై తొమ్మిదో వచనం,
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేమనగా దేదనగా దానికిని దాని కుమార్తెకలను కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితియు ననునదియే చాలును.
దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును, ఆహార సమృద్ధియు, నిర్విచారమైన సుఖస్థితియు ననుది.
అక్కడ చూసారా, సొదొమ గొమొర్రాలో ఏముందట? మొదటిది గర్వముంది, రెండవది ఆహారము సమృద్ధిగా ఉంది, మూడవది నిర్విచారమైన సుఖస్థితి ఉంది. సొదొమలో ఏముంది? గర్వముంది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, భూమి మీద ప్రతి ఒక్కరూ గర్విస్తూ ఉన్నారు. తమ కులాన్ని బట్టి, తమ అందాన్ని బట్టి, తమకున్న ఆస్తిపాస్తులను బట్టి, ఉద్యోగాలను బట్టి, వ్యాపారాలను బట్టి, మిగిలి ఉన్న బ్యాంకు బ్యాలెన్స్ను బట్టి, కట్టుకున్న కట్టడాలను బట్టి, దాంపత్య జీవితాన్ని బట్టి, ఓ ఎన్నోలేండి, విద్యా విధానం, ప్రతి వాటిని బట్టి గర్విస్తూ ఉన్నారు. మా పిల్లలు ఏంటండి అమెరికాలో ఉన్నారు, మా పిల్లలు ఏంటండి కెనడాలో ఉన్నారు అంటే మా పిల్లలు అమెరికాలో ఉన్నాడు, కెనడాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు అని చెప్తున్నారే తప్ప మా పిల్లలు ఎక్కడున్నా రక్షించబడి ఉన్నారు అని చెప్పేవాళ్ళు కనిపించట్లా. భౌతికమైనటువంటి ఈవులను బట్టి గర్విస్తూ ఉన్నారు. రెండవది ఏమన్నాడు? ఆహార సమృద్ధి. అవును ప్రియులారా, అలనాడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని లోతు కోరుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అనగా, అతను కనులెత్తి చూసినప్పుడు ఆ పట్టణం, ఆ ప్రాంతం పచ్చగా కనపడింది, పచ్చగా కనపడింది. ఈరోజు కూడా భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో ఆహార కొరత ఉంటే, ఒకవేళ మన భారతదేశంలో అన్నపూర్ణగా పిలువబడేటటువంటి మన ఆంధ్ర తెలంగాణలో ఆహార కొరత లేదు, సమృద్ధి అయిపోయింది. ఏమండి, మీకు తెలుసు కదా, మీ ఇంటిలో తినే ఆహారముతో పాటు వ్యర్థమయ్యేదెంత, వ్యర్థమయ్యేదెంత. మేమున్నది ఒక చిన్న కాలనీ, ఇది ఒక స్లమ్ ఏరియా అని కూడా చెప్పడానికి ఏమి ఇబ్బంది లేదు.
ఈ కాలనీలో అందరూ డైలీ వేజెస్, ఏ రోజు ఆ రోజు పనులకు వెళ్ళి వచ్చి సం బ్రతికేవారు. కానీ ఒక సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మా ప్రాంతంలో విస్తారముగా గొర్రెల పెంపకం లేదు. మా ప్రాంతంలో విస్తారంగా కోళ్ల పెంపకం లేదు. మా ప్రాంతంలో విస్తారంగా పందుల పెంపకం ఉంది. ఏంటన్నా అలా అంటారు? చెప్తున్నాను. రోజు పనికి వెళ్ళేటటువంటి వాళ్ళు వారు తినగా మిగలగా ఆ ఆహారాన్ని తీసుకొచ్చి, మేమున్నాం కదండి చర్చి, మా చర్చికి దగ్గరలోనే ఇప్పుడు నేను చెప్పిన పెంపకం, వాళ్ళు అక్కడ ఒక తొట్టి కట్టారు. దానిలో ఈ మిగిలిపోయిన ఆహారము, సహజంగా వాళ్ళు కట్టుకున్న తొట్టి ఎందుకంటే హోటళ్ళల్లో మిగిలిపోయినవి ప్లేట్లు కడిగినటువంటి ఆహారాన్ని తెచ్చుకొని ఆ పందులకు పెట్టుకుందామని. కానీ నేను చూస్తున్నాను వాళ్ళు ఎప్పుడూ హోటళ్ళకు వెళ్ళట్లా. ఎందుకు? మేము నివసిస్తున్న ప్రాంతంలో ఆహారము అధికమైపోయి వాళ్ళే కుప్పల తెప్పలుగా పడేస్తూ ఉంటే అవి బతికిపోతున్నాయండి. దానిని ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు బాగా సంపాదించుకుంటున్నారండి. అంటే ఎందుకు ఈ ఉదాహరణ, ఇది కరెక్టా కాదా అని మీరు అనుకోకండి. ఆహారము మిగులుబాటైపోతుంది. వివాహాల్లో, కార్యక్రమాల్లో, ఇండ్లల్లో ఎక్కడ కొదవైపోయింది చెప్పండి? ఎక్కువైపోయింది. ఇంకొంచెం మా ఇంటి దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ ఎస్సీ హాస్టల్స్ ఒక రెండు ఉన్నాయి, బీసీ హాస్టల్ ఒక ఒకటి ఉన్నాయి. ఈ హాస్టల్లో పిల్లలకు ప్రతిరోజు ఒక కోడిగుడ్డు ఏదో మెనూ ఉంటుంది కదండి, అలాగ వాళ్ళు సిద్ధపరుస్తూ ఉంటే ఆ ఆహారాన్ని ఈ పిల్లలు కూడా కుప్పల తెప్పల్లాగా తెచ్చి పడేస్తూ ఉన్నారండి. విచారకరము. ఆహారము ఎక్కువైపోతుంది. ఆహారము ఎక్కువైపోయినప్పుడు ఏం జరుగుతుంది? మూడవది చూడండి, యెహెజ్కేలు గ్రంథం పదహారు నలభై తొమ్మిదిలో నిర్విచారమైన సుఖస్థితి. ఏ స్థితి? నిర్విచారమైన సుఖస్థితి. సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయములో, దేవా నన్ను ఎక్కువ ధనవంతునిగా చేయగాకు, బాగా తినేసి దేవుడెవర్రా అంటానేమో, ఏమీ లేని పేదవానిగా చేయగాకు, దొంగతనం చేసి నీ నామానికి అవమానం చేస్తానేమో, తగినంత మట్టుకు నాకు దయచేయి అంటాడు. ఈరోజు ఆహారం ఎక్కువైపోయి రకరకాలైన వంటలు ఆహారాలు భుజించి నిర్విచారమైన సుఖస్థితి.
ఇలాగంటున్నానని నన్ను తప్పుగా అనుకోమాకండి. కండ్లకు కండ్లకు కొవ్వు అడ్డపడి, యేసుప్రభు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. ఎక్కడంటారా? మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు చదవండి. వారి హృదయము క్రొవ్వినది అన్నాడు. నేను చెప్పిన సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చూస్తున్నప్పుడు ఆహారం ఎక్కువై నెత్తికొచ్చే కళ్ళు నెత్తికొచ్చాయి. అందుకే పాపం చేయడానికి వరస వాయువు చూసుకోవడంలా, పెద్ద చిన్న చూసుకోవడంలా దేవుడు అన్నాడు, అలాంటి గర్వము నుంచి సమృద్ధితో మదమెక్కి సుఖాలను కోరుకుంటున్న ఆ స్థితి నుంచి పారిపో. తిమోతి, పారిపో. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయమందు, పారిపో. దేని నుంచి? గర్వము, నిర్విచారమైన సుఖస్థితి నుంచి. రెండవది దేని నుంచి పారిపోవాలో చూద్దామా? ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము ఒకటో వచనాన్ని చూద్దాం ప్రియులారా. ముప్పై ఐదో అధ్యాయము ఒకటో వచనము. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా.
నివసి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా.
ఎవరి దగ్గర నుంచి పారిపోయాడంట యాకోబు? ఏశావు దగ్గర నుంచి. ఎందుకు? ఏశావు చంపేస్తాడని పారిపోయాడు. అన్న చంపేస్తాడని యాకోబు పారిపోయాడు. అసలు చంపాల్సిన అవసరత అన్నకేమొచ్చింది? ఈ అన్న తిండిపోతండి, తిండిపోతూ. అందుకే హెబ్రీ గ్రంథకర్త అన్నాడు, ఒక్క పూట కూటి కొరకు తమ జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసుకొనిన ఏశావు లాంటి భ్రష్టుడు మీలో ఎవడైనా ఉన్నాడేమో చూసుకోండి జాగ్రత్తగా. తిండిపోతుతనం. రెండవది, నీ జ్యేష్ఠత్వపు హక్కును నాకు ఇస్తే ఈ కలగూర వంటకం నీకు పెడతానని యాకోబు అంటే నిర్లక్ష్యంగా అంటాడు, చచ్చిపోతున్నాను రా, నాకెందుకు జ్యేష్ఠత్వం, తీసేసుకో తీసేసుకో. ఈరోజు ప్రభునందు ప్రియులారా, లోకములో తిండిపోతుతనం ఎక్కువైపోయింది.
ఆ రోజుల్లో ఎక్కడో ఒక హోటలు ఊరిలో ఏదో ఒక మూల నుండి పూటకుళ్ళ వాళ్ళు అని చెప్పుకునేవాళ్ళు. ఈరోజు అడుగు అడుగుకు, వీధి వీధికి, వీధి వీధికి ఏంటి అంటారా? అవును అమ్మా, ఇంటి బయటకు వచ్చి ఏం రాజ్యపడ్డాంలా, ఎలాగో ఒకలాగ జీవనోపాధి కావాలి. ఇంటి బయటకు వచ్చి ఒక చిన్న స్టవ్ పెట్టుకొని దోశలేస్తుంది, సాయంత్రం పొంగనాలు వేస్తుంది. అయిపోవట్లేదా? పిచ్చలు పిచ్చలు అయిపోతున్నాయి. తినేవాళ్ళు అధికమైపోయారు, కొనేవాళ్ళు అధికమైపోయారు. నోవాహు దినములలో తినుచూ త్రాగుతూ ఎట్లా ఉన్నదో ప్రస్తుతం అట్లే ఉంది. ఏశావే కాదు తిండిపోతూ, ఈరోజు భూమి మీద తిండికిచ్చిన ప్రాధాన్యత అంతింత కాదండి. యేసుప్రభు అన్నాడు తన లేఖనంలో, నీవు తిండిపోతువైతే నీ గొంతుకు కత్తి పెట్టుకో, కత్తి పెట్టుకో. తిండి ఎక్కువయ్యే కొద్దీ కోరికలు కూడా ఎక్కువైతాయండి. దేహంలో అనారోగ్యాలు కూడా ఎక్కువైతాయండి. నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన మాకు డ్రిల్ మాస్టర్గా ఉండే, అంటే పీటీ సార్ అంటారు కదండి, అలాగ ఉండే. మేము ఆయన మేమున్నటువంటి హాస్టల్ నుంచి వచ్చేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత నేను టీవీలో వాక్యం చెబుతూ ఉంటే, ఈ అబ్బాయి మా దగ్గర ఉన్నటువంటి అబ్బాయే అని గ్రహించి ఫోన్ చేశాడు. నేను సో అండ్ సో అని పరిచయం చేసుకున్నాడు ఆ పెద్ద ఆయన. సార్, నేను హాస్టల్లో చదివాను, సిఎస్ఐ హాస్టల్లో కడప, మీరు మాకు పీటీ మాస్టర్గా ఉన్నారు. అవునా, బాగున్నారా? బాగున్నాను నాయన, ఒకసారి చూడడానికి రా నాయన, నేను ముసలోని అయిపోయాను అన్నాడు. నేను ఛానల్ దగ్గరికి వెళ్తూ పెద్ద ఆయన కదా ఒకసారి చూద్దామని వెళ్తే నూట మూడు సంవత్సరాలు ఆయనకు అప్పటికి, ఇప్పుడు నాడో లేడో తెలీదు. నేను వెళ్ళి ఒక మూడు సంవత్సరాల క్రితం నూట మూడు సంవత్సరాలు నేను అడిగాను ఆయన్ను, చాలా ఆరోగ్యంగా ఉన్నారు, దేవుడు మీకు క్షేమాన్ని ఇచ్చాడు అని మాట్లాడుతూ, ఏంటి సారు మీ ఆరోగ్య రహస్యం అని అన్నాను. ఆయన అన్నాడు, ఎక్కువ కాలం బ్రతకాలంటే తక్కువ తినాలి నాయన అన్నాడు. అంటే తిండి లేకుండా ఉండమని కాదు, అది రుచికరమైన ఆహారము, ఇంకొంత తినచ్చు అనుకున్నప్పుడే ఆపేస్తే జీర్ణ వ్యవస్థ చక్కగా ఉంటుంది.
ఏశావు తిండిపోతుతనం, అతనిలో ఉన్న నిర్లక్ష్య వైఖరి ఆశీర్వాదాలన్నీ కూడా యాకోబుకు రావడానికి కారణమైంది. దేవుడు అంటున్నాడు, సొదొమ అనే గర్వము నుంచి, నిర్విచారమైన సుఖము నుంచి, రెండవది ఏశావు లాంటి తిండిపోతుతనము నుంచి, నిర్లక్ష్య వైఖరి నుంచి రన్, పారిపో, పరిగెత్తు, తిమోతి పారిపో అన్నాడు. ఇంకో విషయాన్ని చూద్దామా? అక్కడే ముప్పై తొమ్మిదో అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా.
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని
అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకి.
తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను పారిపోయెను.
ఎవరైనా మన హీరో అండి యోసేపు. యేసు ప్రభుల వారికి ముంగుర్తుగా ఉన్నటువంటి వ్యక్తి యోసేపు. మూడవది, శోధనల నుంచి పారిపోవాలి. ఈరోజు చాలా టెంప్టేషన్స్ అండి. ఫోన్లో నువ్వేం అసభ్యకరమైన చూడాల్సిన అవసరంలా, నువ్వేం చూడాల్సిన అవసరంలా. నువ్వు ఫోన్ చేసి ఎవరికైనా వాళ్ళకి రింగ్ అయిన తర్వాత లిఫ్ట్ చేయలేదనుకోండి, నీ స్క్రీన్ మీద చాలా ఏవేవో వచ్చి నిలబడిపోతాయి. అవి కొన్ని రమ్మీ గేమ్స్ అంటారు, ఇంకా కొన్ని అసభ్యకరమైన ఫొటోస్ వస్తాయి. నువ్వు దానిలో ఏలు పెట్టి గెలకడం ప్రారంభిస్తే ఒకదాని తర్వాత ఒకటి కుప్పలు తెప్పలుగా వచ్చి నిన్ను పాడు చేసేంతవరకు అక్కడే తిష్ట వేసుకుంటాయి. ఆ టెంప్టేషన్లో నువ్వు పాపం చేయడానికి వయస్సు వరస మరిచిపోయి, పెద్ద చిన్న మరచిపోయి నీ పాపపు ఊబిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకే పారిపో అన్నాడు. ఇదే రీతిగా సంసోను పారిపోయినట్లయితే, డెలీల తడు మీద నుంచి పారిపోయినట్లయితే, ఇది విసిగిస్తుంది, నా ప్రాణము యొక్క ప్రాముఖ్యమైన విషయాలు విచారిస్తుంది, దీని నుంచి నేను దూరం వెళ్ళిపోవాలని వెళ్ళిపోయినట్లయితే బలవంతుడైన సంసోను బహుఘనమైన జీవితాన్ని జీవించేవాడు. కానీ పదహారో అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం పదహారో వచనంలో ప్రాణము విసికి చావగోరి అక్కడే నిలిచుండి చచ్చాడు. పారిపోయిన యోసేపు కొంతకాలం చెరసాల్లో ఉన్నమాట వాస్తవమే, కానీ అటు నుంచి ప్రధాని స్థానములోనికి వెళ్ళాడు ప్రియులారా. ఆ రోజే కనుక యోసేపు పారిపోకపోతే ఖచ్చితంగా ప్రధాని అయ్యేవాడు కాదు.
ఆ రోజు పారిపోయాడు కాబట్టే ప్రధాని అయ్యాడు. అక్కడే లొంగిపోయినట్లయితే, ఆ ఎంగిలి కూటికే కకృతి పడ్డవాడైతే భయముతో బ్రతకాల్సిందొచ్చు, ఏదో ఒకరోజు పోతీఫరు చేతిలో చావవలసి వచ్చు, లేదా అంతకన్నా ఇంకా ఘోరమైన దుస్థితి ఎలాగొచ్చో మనకు తెలియదు. పారిపోవడం పిరికి చర్య కాదు. పాపం వెంటాడేటప్పుడు పారిపోవడం జ్ఞానవంతుని యొక్క లక్షణం. పాపము వెంటాడుతున్నప్పుడు పారిపోవడం ధైర్యవంతుడి లక్షణం. పాపము వెంటాడుతున్నప్పుడు పారిపోవడం వివేకవంతుని లక్షణం. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు, ఆ మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదో వచనం, జారత్వమునకు దూరముగా పారిపోవుడి చాలు.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
దేనికట? జారత్వము. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో జారత్వము, వ్యభిచారము ఇలాంటి పదాలు ఉన్నప్పుడు ఏదైనా ఒకటే అనుకుంటాం, కాదు. జారత్వము వేరు, వ్యభిచారం వేరు. వ్యభిచారం అనేది డబ్బిచ్చి కొనుక్కొని చేసే పాపం. జారత్వం అనేది భర్త కళ్ళు కప్పి, భార్య కళ్ళు కప్పి, తల్లిదండ్రుల కళ్ళులు కప్పి రహస్యంగా తమ బంధువులలోనో, రక్త సంబంధికులలోనో, కాలేజీలలోనో, పాఠశాలల్లోనో ఎక్కడో జరిగేటటువంటి పాపం ఉంది చూడు, ఏం కాదులే అనుకొని జారత్వం. జారత్వం అంటే దిగజారిపోవడం. ఒక ఉద్యోగస్తుడు లంచగొండిగా దిగజారిపోవడం, ఒక మంచి వ్యక్తి పాపం అనేటటువంటి పరాయి వ్యక్తి భార్యనో భర్తనో ఇంకొకటో ఇంకొకటో ఆశించి దిగజారిపోవడం జారత్వం. దేవుడు అన్నాడు, తిమోతి పారిపో. దేని నుంచి? సొదొమ అనే గర్వం, నిర్విచారమైన సుఖస్థితి. రెండవది ఏశావు అనే తిండిపోతుతనం, నిర్లక్ష్య వైఖరి నుంచి. మూడవది యోసేపు వలె శోధనల నుంచి పారిపో. నాలుగవది జారత్వము నుంచి పారిపో. ప్రభువు నిన్ను హత్తుకుంటాడు. నువ్వు పారిపోతుంటే అక్కడ రెడీగా ఉన్నాడు ప్రభువు, తన కౌగిట్లోనికి చేర్చుకొని నీకు గొప్ప జీవితాన్ని ఇవ్వడానికి. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
విశ్వాసులముగా నిన్ను నమ్మిన బిడలముగా దేని నుంచి మేము పారిపోవాలో మీరు మాతో స్పష్టముగా మాట్లాడిన మీ విలువైన పరలోకపు వాక్కులను బట్టి ఓ తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డలు పారిపోవలసిన స్థితిలో ఎక్కడైనా నిలిచి ఉన్నారేమో, వారిని త్వరపెట్టండి పారిపోవడానికి. పాపమునకు దూరముగా మీకు సమీపముగా చేరువ కావడానికి సహాయము చేయండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.